నమస్కారం. vaaniramanujam ఛానల్కి సుస్వాగతం. వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. రసజ్ఞులైన ప్రేక్షక మహాశయులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. నేను నేడు పాడబోయే కృతి మా తల్లిగారైనటువంటి స్వర్గీయ శ్రీమతి తమ్మిరాజు రామానుజమ్మ గారు రచించిన వినాయక స్తుతి నాటరాగంలో ఆది తాళంలో సెట్ చేశారు. నాటరాగం అంటే కొన్ని పాటలు ఉదహరిస్తాను. త్యాగరాజ పంచరత్న కృతి. జగదానందక ఆరక జయ జానకి ప్రాణ నాయక జగదానందకారక జయ జానకి ప్రాణ నాయక జగదానందకారక. తర్వాత ముత్తుస్వామి దీక్షిత రచించిన మహాగణపతిం మనసా స్మరామి వశిష్ఠ వామదేవాది వందిత మహాగణపతిం. తర్వాత పులియూరు దొరైస్వామి రచించిన సరసీరుహాసన ప్రియే అంబ సదా వీణాగాన ప్రియే సదానందహృదయే మయి సదయే సరసీ రుహాసన ప్రియే. మరి మా తల్లిగారి రచన వినాయక స్తుతి ఆలపిస్తాను. శ్రీగణనాథ నమో నమో ఆ శ్రీగణనాథ నమో నమో ఆశ్రిత పాలక నమో నమో శ్రీగణనాథ నమో నమో ఆశ్రిత పాలక నమో నమో. శ్రీ గణనాథ నమో నమో. ఆ అగణిత గుణగణ నమో నమో. ఆ అగణిత గుణగణ నమో నమో. భక్తవ శంకర నమో నమో. అగణిత గుణగణ నమో నమో. భక్తవ శంకర నమో నమో. శ్రీగణనాథ నమో నమో. గౌరవర్ణ సింధూరలాంఛన మునిగణ సేవిత ముక్తి ప్రదాయక. ఆ గౌరవర్ణ సింధూరలాంఛన మునిగణ సేవిత ముక్తి ప్రదాయక శ్రీ పార్వతి సంకల్పవరసుత భక్త రక్షక నమో నమో. గౌరవర్ణ సింధూరలాంఛన మునిగణ సేవిత ముక్తి ప్రదాయక శ్రీ పార్వతీ సంకల్పవరసుత భక్త రక్షక నమో నమో. శ్రీగణనాథ నమో నమో. పమగ సగమ శ్రీగణనాథ స పమరి స సరి గమ పమ శ్రీగణనాథ మగ పమని పసని సని పమ గ మగ స గమ శ్రీగణనాథ నమో నమో. సగమ గమ పమ పని పని స సని పని ప సని పని ప మ ప మ గ మ గ స గమ శ్రీగణనాథ నమో నమో. గ గ గ ఆ గ గ గ గమ ప గమ ప ప ప ప పని పని స స స ని ని స ని ని స స స స గ రి స ని స ని రి స ని స ప గ మ ప ని మ రి స ని ప రి స ని ప మ స ని ప మ గ స గ మ శ్రీ గణనాథ నమో నమో. ఆశ్రిత పాలక నమో నమో, అగణిత గుణగణ నమో నమో, భక్తవ శంకర నమో నమో, శ్రీగణనాథ నమో నమో. ఆ. విన్నారు కదండి. నా పాట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి బంధుమిత్రులందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి రేపు వినాయక చవితి కదా. అమ్మ చేతి పసుపు బొమ్మగా పుట్టి ఆగమాల సారమంతా తెలుసుకొని మరి సిద్ధి బుద్ధి సహితుడై మనకి తుష్టిని పుష్టిని ఇచ్చిన ఆ బొజ్జ గణపయ్య మరి అన్ని విద్యలకి బొజ్జ. అందుకని విద్యార్థులందరూ తప్పనిసరిగా ఆ గణపతి పూజ చేయవలసింది. అన్ని విద్యలకు వజ్జ అన్నప్పుడు మరి ఆయుర్వేదం కూడా ఆయనకి బాగా తెలిసిందే కదా. అందుకని పత్రి పూజ, ముఖ్యంగా గరిక పూజ అంటే ఆయనకి చాలా ఇష్టం. మరి ఆ తుష్టిని పుష్టిని ఇచ్చినటువంటి ఆ గణపయ్య ఎన్ని విఘ్నాలు వచ్చినా కూడా ఏదైనా ఒక కార్యాన్ని తలపెట్టినప్పుడు ఆ విఘ్నాలన్నింటినీ కూడా అధిగమించి పట్టువిడవని దీక్షతో అది సిద్ధింపజేసుకోవాలి అంటే ఆ వినాయకుడిని తప్పకుండా మనం పూజించవలసిందే. అందుకని మొట్టమొదటిగా మా ఛానల్ ప్రారంభంలో సిద్ధి వినాయకుని షోడశోపచార పూజ మా తల్లిగారి రచనని గానం చేశాను. మీరందరూ ఈ పాటికి నేర్చుకునే ఉంటారు. ఆ షోడశోపచార పూజ ఆ విధంగా చేసుకుని ఆ గణపతి అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలతో సెలవు మరి.